సూపర్ గా ఉన్నాయి.
Khammam mini tank.
Hi hi hi.
మొన్న ఖమ్మంలో వరదలు వచ్చినప్పుడు ఇది మునిగిపోయిందా?
అమ్మ తాడు
ఏమో నీకు దిక్కుమాల ఐడియాలు వస్తాయని
డాడీ
లైవ్ కనబడదు
కానీ మనమే లక్కీ, లేట్గా వచ్చిన ఫస్ట్
అమ్మి
అమ్మో పడతారు.
అక్కడ
కాకా అర్జుడు అటు అర్జుడు ఒకసారి.
ఏదో సామాను
ఎటైతే ఏముందండి,
మమత మమత
ఎటో కట్టలేండి
ఆ మోటార్ వల్లే
అంటే నాకు దీన్ని
మాకు వచ్చింది అంతే.
ఇప్పుడు మనం ఎక్కడెక్కినా అసలు
నేను నాకు కట్ చేసి ఇస్తాను కదా, ఉంచాను కదా మధ్యలో.
ఏది ఇది కాదు అక్కడ
అక్కడ పెద్ద స్తంభం ఉందా?
పర్లేదు, వర్తే ఫిఫ్టీ రూపీస్ కదా.
లైవ్ కనబడుతుంది. Okay, very good.
Um?
Live live. Wow wow, super super super. అది స్పీడ్ బోట్, అది గది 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 speed boat speed boat speed boats జమ్ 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 అని వెళ్ళిపోతుంది.
ఓ ఆగిపోయింది.
మీకు అటు లైటింగ్ ఉంది, ఇటు లైటింగ్ కదా, లైటింగ్
హలో
లైటింగ్
నువ్వు వచ్చినప్పుడే మేము లోపలికి వచ్చింది. అమ్మమ్మ
హాయ్ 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 హాయ్.
ఎవరు? మా అమ్మమ్మ.
ఖమ్మం
అమ్మమ్మ ఒకసారి చూపి. అమ్మమ్మ మేము బోట్ లో ఉన్నాం, ఒకసారి చూపి.
అటు చూడవే, లైటింగ్ లైటింగ్ బీచ్.
బోట్ చూపి, అదే బాగుంది. ఎవరన్నా చూసి ఆ లైటింగ్ చూసారు. బ్రిడ్జ్ ఉంది ముందులో.
నేహల్ మంచి కూర్చో, జాగ్రత్త.
జాగ్రత్త కానీ
అంకుల్ గారు మీరంటే మా అబ్బాయిని వచ్చేస్తున్నారంట. మీదే జరుగు.
వెనకాల
అమ్మ పడుతు.
వాడిని పట్టుకో ముందు అని చెప్పాను.
నేహాల్ కూర్చో.
డాడీ పట్టుకున్నాను.
అది స్పీడ్ బోట్ మీద అరుస్తున్నారు. స్పీడ్ బోట్ ఇంకా స్పీడ్గా వెళ్తుంది. ఇది ఖమ్మం ట్యాంక్ బండ్. నార్మల్గా ఈ పెద్ద బోట్లో ఇరవై మందిని ఎక్కిస్తున్నారు. పెద్దవాళ్ళకి యాభై రూపాయలు, పిల్లగాళ్ళకి ముప్పై రూపాయలు. స్పీడ్ బోట్ సపరేట్గా ఉంది. నలుగురు పర్సన్స్ని ఎక్కిస్తున్నారు. ఒక్కొక్కళ్ళకి మూడు వందల యాభై రూపాయలు. అది స్పీడ్ బోట్ ఇంకా స్పీడ్గా వెళ్తూ ఉంటుంది.
ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడ దిగేసి అక్కడ తిరిగి బ్రిడ్జ్ మీదకి వెళ్ళి నడవాలి.
లైటింగ్ బీచ్, అది ఒక లైటింగ్ బీచ్.
స్లోగా వెళ్తా. దాని మీద నడవాలి మనం. నడవచ్చు, అది మన ఇష్టం, నడవచ్చు నడవకపోవచ్చు.
లైటింగ్ బ్రిడ్జ్ అంటే ఇదే.
దాని మీదకి కూడా టికెట్. దాని
లైటింగ్ బ్రిడ్జ్.
అమ్మా
ఈ బ్రిడ్జి ఎక్కాలంటే పర్సన్కి పది రూపాయలు కట్టాలి.
ఖమ్మం ఖమ్మం ఖమ్మం.
అసలు గ్యాపే లేదు శ్రీవల్లి, అసలు గ్యాపే లేదు.
మనకి ఇప్పుడు ఫార్టీ.
Phone
Hi hi
కింద నుంచి కనపడదమ్మా, పైకి కనపడింది కనపడింది.
పైకి పగ పైన బ్రిడ్జ్ ఉంది.
ఈ
this is the lighting bridge.
పక్కన ఉంటది, మళ్ళీ కూడా ఒక హోల్ ఉంటది, లైన్ ఉంటుంది. ఆ లైన్ హోల్.
అవి అరిస్తే నీకేమంటే
బాట్ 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 bot
Get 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 getting
hi.
జింగ్ జింగ్.
చైది కొంచెం.
పిల్లలు మర్చిపోయి దగ్గర నుంచి వచ్చేస్తున్నా.
నేను మధ్యాహ్నం అందుకే ఫోన్ చేశా.
మీ అమ్మ పుణ్యం అంటే పడవెక్కాం, ఇంతవరకు ఎక్కలే మేము.
ఎవరి డబ్బులు వాడే.
ఆ? ఆ, ఆ, నువ్వు అక్కడి నుంచి కొత్తగూడెం నుంచి వద్దువేమో అని బస్సులు ఉంటాయిగా నీకు అని ఫోన్ చేశా.
అలాగా వేస్ట్
ఆ బస్సులు ఉంటాయి కదా కొత్తగూడెం నుంచి బోల్డ్ బస్సులే రావచ్చు అని ఫోన్ చేశా.
చేప కానొచ్చు. అది గుద్దుకు చెప్పు.
ఇక్కడ నుంచి మన దాంట్లో ఎక్కించుకున్నాం.
ఎందుకు మళ్ళీ కొత్తగూడెం బస్సు ఎక్కితే మళ్ళీ వెళ్ళిపోయేది అని ఫోన్ చేశా. చేస్తే ఇక నువ్వు ఎత్తలేదు.
నేను నించుంటా.
ఏంటి పడవ?
ఇటు నుంచి వచ్చాక కొత్తగూడెం వచ్చేస్తాం మేము. ఏమ్మా ఇటు నుంచి వచ్చాక కొత్తగూడెం వచ్చేస్తాం మేము.
కొత్తగూడెం వస్తారంట అన్ని.
మీ అల్లుడి గారు కూడా వస్తున్నారు.
అదే కదా నేను పార్క్ అదేనా?
అదిగో స్పీడ్ బోట్.
ఏ అది చూడు అసలు భలే గింగిరాలు తిరుగుతుంది అసలు. జెట్ పడవ.
స్పీడ్ బోట్
అదే
మనం ఎక్కుదామా డాడీ?
అందరం ఆటోలో వచ్చి ఆటో మాట్లాడుకొని వచ్చాం.
ఇక్కడ ఇంకేముంది?
ఆ? నీళ్ళ చూడు మాతో పాటు. ఎక్కడున్నావు? ఇక్కడే ఉన్నావా? ఎవరెవరు పోయింది సినిమాకి?
లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
డాడీ లైట్ బ్రిడ్జ్, లైటింగ్ బ్రిడ్జ్ చెప్పుదా
మమ్మీ దగ్గర ఫోన్ ఉంది అడుగు.
మమ్మీ?
నేను అందుకే ఫోన్ చేసింది, నువ్వు వస్తావేమో ఖమ్మం నుంచి బస్ స్టాండ్కి,
ఉందంట.
ఇమ్మని నాకేమని.
కొత్తగూడెం నుంచి ఖమ్మంకి బస్సుకి వస్తావేమో అని ఫోన్ చేసి చేస్తే నువ్వు ఎత్తలేదు.
డాడీ అడుగుతున్నాడు.
ఏయ్ దీన్ని పట్టుకో ఒకసారి.
ఇక సర్లే అని ఇక మేము అప్పటికప్పుడు మళ్ళీ బయలుదేరుతాం.
నీకు చిరాకు దాన్ని పోయింది.
విజయవాడ.
నువ్వు
ఓకే. ఆ?
అటు జారుతుందా?
డాడీ నువ్వు డాడీ డాడీ నువ్వు మధ్యలోకి రావా?
తమ్ముడు లేడా?
డాడీ నువ్వు మధ్యలోకి రావా?
ఏయ్
డాడీ
లైటింగ్ బోర్డు కాడికి వచ్చేసాము. Lighting lighting bridge, lighting bridge.
నీకు దండం పెడతాను వచ్చి కాబట్టి నీకు ఎక్కడికి తీసుకురా. ఏం చేస్తుంది అదేనా?
చెప్పండి.
మీ అబ్బాయి దగ్గర
ఏమండి నేహా? ఏమండి అరే అరే వాడు పడేస్తాడబ్బా.
పెట్టు పెట్టు.
నేహాల్ ఏమండి నేహాల్ పోనీ ఏం కాదేంటి?
ఏయ్ ఇదా ఫోన్ పగిలితే అందులో
వచ్చే వచ్చేసాం station.
అయిపోయింది, వచ్చేస్తాం.
Hi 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 hi.
బాగుందా? బాగుందా boating?
Like, share, subscribe.
Boat బాగుందా?
డాడీ
ఉన్నట్టుంది.
సైకిల్
అమ్మో ఇది డాడీ
సైకిల్
ఏది సైక్లింగ్ ఏది?
చూసాం
పైన రోప్ ఇలా ఉంటది.
చూసా చూసా పోయిన
ముందరాక
డాడీ తీయవా, గట్టిగా ఉంది.
పిల్లలా?
అది దిగు దిగు. అయిపోయింది కదా, దగ్గర తీయడా.
మేము నిదానంగా దిగుతాం, అందరికన్నా లేటుగా మేమే దిగుతాం. ఏమన్నా నేహాల్ రా
డాడీ దిగివ రావట్లే.
ఇట్రా పట్టుకో. చిన్న తీయమ్మ.
అమ్మ ఇది గట్టిగా ఉందమ్మ, పోయింది.
ఒర్రే అటు పడుతారు బంగారం. నేను తీస్తాను.
మూలకం పోయినా పోయాను.
వచ్చేసింది వచ్చేసిందా బోటు.
నేహాల్ డాడీ చేయి పట్టుకో.
అంటే ఆయనకి నచ్చలేదంట, డబ్బులు అంటే ఆయనకి ఇచ్చాను.
<laughs>
నేను దిగ నేనైతే
నేహల్ పట్టుకో నేహల్.
మళ్ళీ ఇప్పుడు ఇట్లా తిప్పుకోవడం మళ్ళా. అమ్మారా? ఆ,
మాస్క్
ఆహా, నేహాని పిలవాలి.
చెప్పండి. ఏ ఏమండి వాడిని పట్టు. నే ఏమండి వాడిని పట్టుకో. ఏమై చిన్నాన్ని పట్టుకో, చిన్నాన్ని పట్టుకో.
తేజు కింద చూడు, కింద చూడు.
మమ్మీ దగ్గర ఉందిరా, మమ్మీ దగ్గర. డాడీకి.